ఛానలుకి స్వాగతం. అత్యంత అదృష్టమైన రాశి Simha rasi అని చెప్పుకోవచ్చు. మొదటి స్థానం వీరిదే, చక్రం తిప్పబోతున్నారు. అలాగే అర్ధాష్టమ శని వారికి ఎప్పుడు తొలగిపోతుందో ఈ వివరాలు అన్ని కూడా తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే విషయంపై ఒక పూర్తి అవగాహన అనేది మీకు వస్తుంది. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా అత్యంత అదృష్టమైన రాశి అని Simha rasi వారిని ఎందుకు అంటారు, ఏ విధంగా మొదటి స్థానాన్ని వారు సంపాదిస్తారు, అలాగే ఏ విధంగా వారు అన్ని విషయాల్లో చక్రం తిప్పుతారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి మరి రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటాడు. అందుకే Simha rasi లో జన్మించిన వారు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఒకరికి లోబడి ఉండే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. తమదే పై చెయ్యి అనే భావన ఉంటుంది. అలాగే తాము చెప్పిందే రైట్ అనే ఒక భావనను కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క Simha rasi జాతకులు ఇతరులు ఏం చెప్పినా పట్టించుకోరు, కానీ నేను చెప్పింది ఇతరులు వినాలి అనే ఒక భావన వీరికి ఉంటుంది. ఈ యొక్క భావన కారణంగా జీవితంలో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా నాయకత్వ లక్షణాల కారణంగా ప్రతి రంగంలో కూడా వీరు నాయకులుగానే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే ఈ Simha rasi వ్యక్తులకి నాయకత్వ లక్షణాలు అలవడతాయి. అలాగే ముఖ్యంగా Simha rasi లో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా రాజకీయంపై ఆసక్తి ఉన్న Simha rasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా పురుషులు కావచ్చు లేకపోతే స్త్రీలు కావచ్చు, రాజకీయంపై ఆసక్తి ఉన్నవారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. అలాగే వారు ప్రారంభంలోనే ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అంటే వీరు ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఖచ్చితంగా వీరు ప్రారంభంలోనే ఉన్నత స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. అలాగే వారు అనుకున్న పదవిని కూడా ఖచ్చితంగా చేపట్టగలుగుతారు. అలాగే ఏదైనా సమస్య వస్తే ముందడుగు వేసి సమస్యను పరిష్కరించడం అనేది ఈ Simha rasi వారిలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణమని చెప్పుకోవాలి. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా కూడా ఉంటాయి. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వారు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. కాబట్టి ఈ యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో అంటే క్రమశిక్షణ కారణంగా, సమయ పాలన కారణంగా వీరు అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. అలాగే ఆరోగ్యంపై కూడా శ్రద్ధ చూపటం మూలంగా వీరు జీవితంలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఎందుకంటే కనుక కొంతమందికి ఏదో సాధించాలి అనే పట్టుదల ఉంటుంది, కానీ ఆరోగ్యం సహకరించదు. అంటే వారి యొక్క పొరపాటు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏ కారణాల వల్లైనా సరే అనారోగ్య కారణాల వల్ల విజయాలను సాధించలేకపోతారు. కానీ Simha rasi వ్యక్తులు ఆ విధంగా కాదు, ఎప్పుడూ కూడా ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తూ ఉంటారు. చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడే రెమెడీస్ ద్వారా కావచ్చు, లేకపోతే డాక్టర్ని సంప్రదించుకోవచ్చు, ఆ సమస్యకి పరిష్కారాన్ని మాత్రం ఖచ్చితంగా కనుక్కుంటారు. ఈ విధంగా ఆరోగ్యం ఎప్పుడూ కూడా బాగుండటం వల్ల కూడా వీరు అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే పురోగతి సాధించాలి అనే తపన కూడా ఈ Simha rasi వ్యక్తులకి చాలా ఉంటుంది. అంటే ఎంత మంచి స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి వీరు దూరం అవుతారనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వ్యక్తులు వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరును కూడా సంపాదించుకోగలుగుతారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకి కూడా ఈ Simha rasi వ్యక్తులు ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. అలాగే Simha rasi వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ వీరు లక్ష్య పెట్టరు. అలాగే వీరి అంచనాలు 100కి 90% నిజమవుతూ ఉంటాయి. కానీ వైఫల్యం చెందిన 10% మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క Simha rasi లో జన్మించటం అనేది చాలా అదృష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రాశి చాలా అదృష్టాన్ని పొందుకునే రాశి. జీవితంలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ప్రతి రంగంలో కూడా విజయం వారినే వరిస్తుంది. మొదటి స్థానం వారిదే అని చెప్పుకోవాలి. ఆ విధంగా కృషి, పట్టుదల, సాధించాలి అనే తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు జీవితంలో అనేక రకాల విజయాలను కూడా సొంతం చేసుకోగలుగుతారు. అలాగే వృత్తి, ఉద్యోగాల రీత్యా కూడా అనేక విజయాలు ఈ Simha rasi వ్యక్తులు సొంతం చేసుకుంటారు. రాజకీయ రంగంలో ప్రారంభంలో ఉన్నత స్థితిని సాధిస్తారు. కానీ సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా వీరి తల మీద పడతాయి. సొంత వారి వల్ల సమస్యలు కూడా వీరు ఎదుర్కొంటారు. కానీ వీరు బాధ్యతలను మాత్రం సక్రమంగా నిర్వర్తిస్తారు. ఈ కారణంగా చాలా మంది వీరిని అభిమానించే పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే Simha rasi వ్యక్తులు స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా కానీ నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపథంలో నడవటానికే వీరు ఇష్టతను కనబరుస్తూ ఉంటారు. అలాగే Simha rasi వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కోపం తొందరగా వస్తూ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఆ కోపం కారణంగానే వీరు అనేక రకాల సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. అయితే వీరి లోపల ఉన్నటువంటి పట్టుదల, కృషి ఏదైతే ఉందో వీరిని విజయ పథంలో ముందుకు తీసుకుని వెళ్తుంది. ప్రతి రంగంలో కూడా మొదటి స్థానం వీరిదే అని చెప్పుకోవాలి. అంతటి అదృష్టవంతమైన రాశి ఈ Simha rasi. అలాగే అర్ధాష్టమ శనిలో ఉన్నప్పుడు జీవితంలో కొన్ని ఆరోపణలు, నిందలు, అలాగే కొన్ని సమస్యలు వారికి ఎదురైనప్పటికీ అర్ధాష్టమ శని తొలగిపోగానే వీరి జీవితంలో వీరు సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అనేక విజయాలను ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే Simha rasi వ్యక్తులు అందరితో కలిసిపోయే తత్వాన్ని కలవారుగా ఉంటూ 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అటువంటి ప్రత్యేకమైన లక్షణం కూడా ఈ Simha rasi వ్యక్తుల్లో ఉంటుంది. విదేశీయానం వీరికి లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళటానికి చేసే ప్రయత్నాలు మొదట్లో వీరికి ఫలితాన్ని ఇవ్వకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో వీరికి ఫలితమైతే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వ్యక్తులు అవివాహితులకి చక్కటి భాగస్వాములు లభిస్తారు. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలని ఆరాటపడుతున్నారో అటువంటి వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi వ్యక్తుల జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అలాగే వంశపారంపర్యంగా వీరికి దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. అలాగే వీరి యొక్క స్థలాలు కావచ్చు, భూములు కావచ్చు, ఏవైనా వివాదాల్లో చిక్కుకుంటే వాటిని విడిపించుకోవటంలో కూడా చాకచక్యాన్ని, తెలివితేటలను ప్రదర్శించి ఖచ్చితంగా సక్సెస్ సాధించగలుగుతారు. అయితే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఇది అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తుంది. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఇది మీకు రెట్టింపు ఫలితాలను మీ యొక్క జీవితంలో ఇస్తుంది. చూశారు కదండి, Simha రాశిలో జన్మించడం ఎందుకు అదృష్టం, అలాగే మొదటి స్థానం ఏ విధంగా వారిదవుతుంది, ఏ విధంగా వారు చక్రం తిప్పుతారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.